ఏ ఎవడు రానిచ్చేది? ఏ ఎవడు ఏమో తోసాను బయటికి. అయితే ఈరోజు ఈ కార్యక్రమం
ఇదేంటి పుట్టుకొక్క మొగ్గలాగున్నది, పుట్టుకొక్క మొగ్గలాగున్నది.
ఎలాగుంది? ఏంటిదా? పుట్టుకోక మొగ్గ కాదు, మైక్ అంటారు దాన్ని, మైక్.
మైకు.
మైక్. ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏంటి అసలు వాతావరణం? మేము మంచి కార్యక్రమం చేసుకుంటాం, నువ్వెవరు ఏంటి?
ఈడు ఈ పొత్తులో ఉన్నాడు.
ఎవడు? ఎందులో ఉన్నాడు?
ఈ పొత్తులో ఉన్నాడు.
ఫోటోలో ఉన్నాడా? అయితే
మా పిల్లం దాకి కల్లోకి వస్తున్నాడు.
నీ పెళ్ళం కళ్ళకు వచ్చాడు. ఆడెవడో నీ పెళ్ళం కళ్ళకు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఈళ్ళ నువ్వు ఉన్నావేమిటో అని చూస్తున్నాము.
ఆయన నేనున్నానా? చెప్పు, ఆడికి నాకు పోలిక చెప్పు.
వీడికి మధ్యన ఒకటి ఉన్నది.
మధ్యలో ఒకటి ఉందా?
నీకు మధ్యన ఒకటి ఉన్నది.
ఏంట్రా?
ముక్కు ముక్కు.
ముక్క. ఓకే.
వీడికి కిందన ఒకటి ఉన్నది.
కిందన ఒకటి ఉందా? ఏంట్రా అది?
నాలుగు.
నాలిక.
వీడికి నెత్తి మీద రెండు కొమ్ములు ఉన్నది.
నాకు లేవురా.
నీకు లేదు.
ఎందుకు ఎవడరాడు? ఓ అమ్మ దేవుడు, వీడికి నాకు పోలికట.
వీడు కాదు.
వీడు కాదు, వీడు ఎక్కడేం దొరికితే నీకు ఇస్తాలే కానీ అలా ఉన్నాడు. ఎందుకు నీ పేరేట్రా?
పేరు ఏమి?
ఎందుకు నీ పేరేటని?
పేరు నీ పేరు?
నా పేరు శివ.
నా పేరు సుక్కడు.
సుక్కడా? సుక్కడు బుక్కడు బుక్కడేట్రా? అప్పారావు, సుబ్బారావు, రమేష్, శ్రీను పెట్టుకోవచ్చు కదా.
మరి నీకు శివ గివ ఎందుకు పెట్టినారు?
శివ సోమవారం పుట్టాను.
అయితే నాకు సుక్కడని పెట్టడానికి కారణం ఉన్నది.
ఒక కారణం ఉందా? ఏటా కారణం?
నేను చిన్నప్పుడు పుట్టినట్టునే జబ్బు చేసినాది.
పుట్టినట్టే జబ్బు చేసింది. అయితే
మరి డాక్టర్ బాబులందరి దగ్గర తీసుకెళ్ళినారు.
మెడికల్ వరకు వెళ్ళలేదా?
మరి ధనంజయరావు డాక్టర్ బాబు ఉన్నారు కదా, అక్కడికి కూడా తీసుకెళ్ళారు. ఈ గుండె చచ్చిపోతాడు, బతకడు, తీసుకెళ్ళిపోండి అని చెప్పినారు. మరి మా తాత ఉన్నాడు కదా,
మీ తాత ఉన్నాడు.
మా తాత ఏటన్నాడు, ఈ గుంటడికి సార సుక్క పత్తితే బతుకుతాడేటో, సార ఏమి
అది ఏడు ఊగుతుందని
సార సుక్క పత్తితే బతుకుతాడేటో, సార సుక్క పట్టండి అని చెప్పినారు. సార సుక్క పత్తినారు, మేము బతికిపోయినాం. అందుకే నా పేరు సుక్కడని పేరు పెట్టినారు.
కొద్ది విషం పెట్టాల్సింది, దరిద్రం వదిలేదు.
ఏమి నువ్వు పేస్తావైతే
కాదు కానీ నువ్వు ఎక్కడుంటావు చెప్పు, ఆడెవడు కనబడితే తీసుకొస్తాను.
మేము ఎక్కడ ఉంటామంటే మీ మీద ఉంటాము, మీ మీదకి ఎక్కుతుంటాం దిగుతుంటాం.
ఎక్కడుంటావు? నా మీదకి ఎక్కుతావు దిగుతావా?
ఏమి
ఒక కర్ర నా మీదకి ఎక్కడ దిగడం ఏంట్రా?
ఏమి మరి ఎక్కడుంటారని అడిగినా.
ఎక్కడ చెప్పు, భూమి మీద ఉంటే ఇక్కడ ఎక్కడ ఉంటావు అక్కడ ఉంటావు చెప్పు.
అది మీరు కింద ఉంటారు కదా, మేము కొండ మీద గుడిసెలు కట్టుకొని ఉంటాం.
కిందనే ఉంటావు, కొండ మీద ఉంటావా? అది చెప్పచ్చు కదా.
అందుకే మీ మీద ఉంటాము, మీ మీదకి ఎక్కుతుంటాం దిగుతుంటాం అని చెప్పనా?
నా మీద ఎక్కుతుంటావు దిగుతావు.
మీదే ఊరు?
మాది ఆముదాల వలస. నీది?
మాది మొదటి కడగండి. మొదటి మాది కడగండి, తర్వాత గుడండి, మళ్ళీ కడగండి.
ఓరే నీ అబ్బా, బూతులేట్రా ఇక్కడ రా నువ్వు.
ఏమి? ఏమి?
మీ ఊరు చెప్పురా.
అరే ఊరు పేరు చెప్పనా?
ఏం చెప్పావు?
బోధపడలేదు.
పర్లేదు.
మొదటి మాది కడగండి, తర్వాత గుడండి, మళ్ళీ కడగండి. ఏమి?
మర్యాదగా చెప్పలేదు అనుకో.
ఏమి?
ఓ కడగండి అంటే సరుకు.
అదే అంటున్నాము కదా.
ఏంటి అన్నావు?
కడగండి, మాది మొదటి కడగండి.
తర్వాత
అక్కడ బాగలేదని బత్తిల దగ్గర గూడండి వెళ్ళినాము.
గొడండి కాదురా, గురండి.
అదే అంటున్నాము కదా, గూడండి.
చాలులే. తర్వాత
అక్కడ బాగలేదని మళ్ళీ కడగండి వస్తున్నాము. అందుకే మొదటి మాది కడగండి, తర్వాత గూడండి, మళ్ళీ కడగండి.
సరేలే కానీ నీకు పెళ్ళి అయిందా?
పెళ్ళి నీకు?
నాకు అవ్వలేదు.
అవలేదు. గొప్పలు ఎత్తుకున్నాడు.
నీకు పెళ్ళి అయిందని అడిగాను.
అయినా
నా పెళ్లి గురించి మాట్లాడుకున్నావు. నీకు పెళ్ళి అయిందా?
అయినా అదే.
ఎంతమంది పిల్లలు?
పెళ్ళు మా పిల్లలు నాకు ఇద్దరు, నాకు ఇద్దరు.
నీ పిల్లలకి ఇద్దరు, నీకు ఇద్దరా?
ఏమి?
ఎవరికైనా నీకే పుడతారా?
అలా కాదు, దాని పిల్లలు దాని పిల్లలే, నా పిల్లలు నా పిల్లలే.
దాని పిల్లలు దాని పిల్లలు ఎలాగవుతారు, నీ పిల్లలు నీ పిల్లలు ఎలాగవుతారు చెప్పు.
దానికి ఇద్దరు పుడుతున్నారు, నాకు ఇద్దరు పుడుతున్నారు.
ఓరే నీ అమ్మ గడుపు మాడ, కరెక్ట్గా చెప్పురా.
ఏమి?
ఏంది ఎలా పుట్టారు?
మొదటి మా పిల్లల దాకి మనమైనాది.
పెళ్ళి అయింది.
వాళ్ళిద్దరు కష్టపడితే ఇద్దరు పుడుతున్నారు.
వాళ్ళిద్దరికి ఇద్దరు పుట్టారు.
ఆడు చచ్చిపోయినాడు. మొదటి మొగుడు చచ్చిపోతే గుంత బాగున్నదని మేము చేసుకున్నాం.
అమ్మాయి బాగుందని చేసుకున్నాం.
మా ఇద్దరు కష్టపడితే ఇద్దరు పుడుతున్నారు.
కష్టపడితే ఇద్దరు అంటే ఆదర్శ వివాహం చేసుకున్నాం.
అవును.
Very good, very good.
మేస్త ఏది పిల్లలు ఎక్కువైపోతున్నారు, గొప్ప బాధకున్నది. ఏడు చెయ్యాలో ఏడు చెప్పున్నాము.
ఏం చేయాలి మరి? ఏం చేసావు?
అప్పుడు తెల్ల గుత్తలు పెట్టుకొని ఏ నియమ వస్తుంది కదా.
ఏట్రా తిడుతున్నావు?
ఏ నియమ్మ? ఏమి?
ఏట్రా ఇక్కడ రా నువ్వు.
మందులు ఇస్తుంది, సూది మందు ఇస్తా.
ఏ ఏఎన్నమ్మా?
ఆయమ్మ, ఆయమ్మ, ఏ నియమ్మ?
మరి వాడు చెప్పిందా?
ఏ నియమ్మ, ఏ నియమ్మ? ఏమి?
చెప్పులే.
ఏ నియమ్మ, ఏ నియమ్మ, మాకు పిల్లలు ఎక్కువైపోయినారు, ఏది మార్గం చెప్పు.
చెప్పిందా?
చెప్పినాది. ఆయమ్మ చెప్పినట్టు చేసినాము కదా, మళ్ళీ మా పిల్లల దగ్గర కాడిపోస్తున్నది.
ఎలా చేసావు నువ్వు?
గొప్ప మోసం చేసినది.
అది మోసం చేయడం ఏంట్రా?
అవును.
ఏం చెప్పింది చెప్పు.
మరి పిల్లలు ఎక్కువైపోయినారు అని చెప్పినారు. మరి ఆపరేషన్ చేసుకొని చెప్పినారు.
చేసుకో, అయిపోయిందిగా.
ఆపరేషన్ అంటే మా పిల్లల భయము, నాకు భయము.
మరి ఏం చేసావు?
మరి ఏదో బూరు బూరు ఉంటుంది కదా.
బోర్ ఏంట్రా?
బూరా.
బోర్ కాదు,
అది ఇలాగ బుత్తలని పెట్టుకొని చూపించినది. ఇలాగ పెట్టుకొని సంసారం చేసుకో, పిల్లలు పుత్తరని చెప్పినారు.
చెప్పారు.
మరి మీ ఆ బూరను తీసుకొని బుత్తలని పెట్టినాము, సంసారం చేసినాము. మళ్ళీ మా పిల్లల దాకా ఆడిపోతున్నాం. గొప్ప మోసం చేసినారు.
అది మోసం చేసింది లేరా? ఏంటి, ఎంత బరువు మోయగలవు నువ్వు?
ఎంత బరువు మోస్తాం?
ఒక 50 కేజీలు మోయగలవా?
ఏబి ఎంత మోయలేం కానీ ఈ పక్క పాతికి ఆ పక్క పాతికి అయితే మోస్తాం.
రెండు కలిపి 50 కేజీలు అయ్యిందిరా.
అయినాది. నేస్తం. ఏంటి ఇందాక నుంచి కంపు వస్తున్నది మీ దగ్గర?
నా దగ్గర నుంచి కంప? రమ్మిరా. కంపు అదిరా.
నాకు దగ్గర.
అది కంపు. ఇది మరి ఉతుక్కోవా నువ్వు?
ఉతుకుతాము.
ఎప్పుడు ఉతుకుతావు?
ఈ పండగ ఉతికితే మళ్ళీ పండగ ఉతుక్కోవడమే.
ఈ పండుగ వచ్చే పండగ. కానీ ఇది మార్చుకోవచ్చు కదరా.
మార్చుకుంటాము.
ఎలా మారుస్తారా?
ఎందుకు మార్చుకోము? ఈ రోజు ఇలాగా కత్తుకుంటాము కదా, రేపు దీన్ని తిరిగేసి కత్తుకోవడమే.
తిరిగేసి కడతావా? సరే, కానీ సీసా సంగతి చెప్పవా?
అది ఇక్కడ ఇది ఉన్నది కదా.
ఏంటిది?
ఇది
అది ఏంటి?
కళ్ళు, కళ్ళు, కళ్ళు సీసా, సారా సీసా.
సారా సీసా? ఇంకెక్కడ జాగా లేదు నీకు?
ఇక్కడ ఇది పెట్టినాం కదా. ఇక్కడ ఇది పెట్టినాం కదా.
ఏంటి పెట్టావురా?
ఇది కత్తి, కత్తి.
కత్తి ఎందుకురా చెప్తున్నావు?
పొడడానికి వస్తున్నాము.
ఎవడు పొడుస్తావు?
అదే పెళ్ళం దాకా కళ్ళకు వస్తున్నాడు కదా. ఆడికి.
సరే కానీ
మరి ఇక్కడ జాగా ఉన్నది, ఇక్కడ పెట్టినా.
అక్కడ జాగా ఉన్నది పెట్టావా? సరే కానీ ఇప్పుడు మీతో మేము ఫ్రెండ్షిప్ చేయాలంటే ఏం చేయాలి?
ఏం చేస్తామంటే, మీ గూతులను పందిన కూరాకు మాకు, మా గూతులను పందిన కూరాకు మీకు ఇచ్చిపుచ్చుకోవాలా.
ఎక్కడ పండాలి?
గూతులోనా?
ఏట్రా?
గుద్ది, గుద్ది.
గుడ్డి అంటే పొలంలో పండింది.
అదే అంటున్నాం కదా.
అదన్నావా? ఇస్తే? ఓకే, ఇప్పుడు మీ ఇంటికి రావాలంటే ఏం చేయాలి?
మరి మాది, మాకు ఇల్లు లేదు నేస్తం.
ఎక్కడుంది మరి? ఎక్కడుంటావు ఇల్లు లేకపోతే?
మరి మేము అంతా కొండ మీద చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నాం.
నిజంగా అదే ట్రైబల్స్ అందరూ కొండ మీద చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటారు. మరి ఎక్కడికి ఎలా నేను రావాలి?
మాది కడగండి వస్తారు కదా.
వచ్చాను, కడగండి.
తిన్నుకొస్తారు. ఎవరు కడగక్కర్లేదు.
ఎవరు కడగండి చెప్పు.
ఇలా తిన్నుకొస్తారు.
తిన్నగొచ్చాను.
ఒక ఈది ఉంటుంది.
ఒక ఈది ఉందా?
ఇటు పక్క ఉంటుంది. ఇటు పక్క వచ్చి మా అన్నది గుడిసె. ఇటు పక్క ఉంటుంది కదా. అక్కడికి వచ్చి మా అన్నది గుడిసె. ఇక్కడికి వచ్చి మా తమ్ముడిది గుడిసె. ఆ మధ్యలో ఉంది నాది.
ఏంటి?
గుడిసె. ఏమి?
కర్ర ఒకటి ఇవ్వండి, కర్ర ఒకటి.
బోధపడలేదు.
చెప్తే అసలు ఎవడు? నీకేం బాధ అవుతుంది? ఇంటికి వస్తానంటే దారి చెప్పు.
అదే.
అక్కడికి వెళ్ళి ఆడిది, ఇక్కడికి వెళ్ళి ఈడిది.
ఎవరు అడగక్కర్లేదు నేస్తం.
ఇక్కడ రా ముందు.
మీకు తెలిసిపోతాది.
ఏం తెలుస్తుంది?
ఇటు పక్క వచ్చి మా అన్నది గుడిసె, ఇటు పక్క ఉంటుంది మా తమ్ముడిది గుడిసె, ఆ మధ్యలో ఉంది నాది గుడిసె అని చెప్పినాము కదా. నేస్తం, ఆకలిస్తున్నా, ఆకలేస్తున్నా.